అమరావతి రాజధాని ముసుగులో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు అంతులేని దోపిడీ చేస్తున్నాడు అంటూ YSRCP నేత కేతిరెడ్డి గారు సంచలనమైన వ్యాఖ్యలు చేశారు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ. అమరావతి రాజధాని ముసుగులో చంద్రబాబు నాయుడు చేస్తున్న దోపిడీ అంతా ఇంతా కాదు, ఇప్పటికే మూడు లక్షల కోట్ల పైనే అప్పులు చేసేశాడు చంద్రబాబు. రాష్ట్ర రాజధాని పేరుతో రైతుల దగ్గర యాభై వేల ఎకరాలు ప్రభుత్వ ప్రైవేటు భూములు సేకరించి మొదటి దశలో రైతుల దగ్గర సేకరించిన భూములకే ఇప్పటి వరకు వాళ్ళకి న్యాయం చేయలేదు. కానీ మళ్ళీ రెండో దశ అంటూ రైతులను మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకటి రెండు బిల్డింగులు ఎప్పుడో కట్టినటివి చూపిస్తూ అమరావతి రాజధాని నిర్మాణం స్పీడ్గా పోతా ఉంది, స్పీడ్గా పోతా ఉంది అని ప్రజల్ని మోసం చేస్తున్నాడు అంటూ కేతిరెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్లో చంద్రబాబుపై ఆగ్రహం వ్యక్తం చేయటం జరిగింది. కేవలం ఈ పంతొమ్మిది నెలల కాలంలో మూడు లక్షల కోట్ల పైనే అప్పు చేసేసి చంద్రబాబు ఒక్క సంక్షేమ పథకం కూడా ప్రజలకి ఇవ్వట్లేదు, ప్రజల్ని మోసం చేస్తున్నాడు, రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చేస్తున్నాడు అంటూ కేతిరెడ్డి గారు చంద్రబాబుపై విరుచుకుపడటం జరిగింది. అవును, నిజమే. ఈరోజు రాష్ట్ర అప్పులు మూడు లక్షల కోట్ల పైనే కేవలం పద్దెనిమిది పంతొమ్మిది నెలల్లోనే చంద్రబాబు గారు చేసేశారంటే ఈయన ధైర్యానికి హ్యాట్సాఫ్ చెప్పుకోవచ్చు. జగన్మోహన్ రెడ్డిపై అప్పులపై విష ప్రచారం చేసిన చంద్రబాబు గారు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేశాడు అని అబద్ధాలు చెప్పాడు. పది లక్షల కోట్లు అప్పు చేశాడు అని గవర్నర్ చేత చెప్పించాడు. తీరా అప్పు రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆరు పాయింట్ నాలుగు ఆరు లక్షల కోట్లు మాత్రమే అని అసెంబ్లీలో బడ్జెట్లో నిజాలు చెప్పారు. మరి పద్నాలుగు లక్షల కోట్లు పది లక్షల కోట్లు అని అబద్ధాలు చెబుతూ రాష్ట్ర పరువు తీసిన చంద్రబాబు నాయుడు గారిని ఏం చేయాలి? ఇలా అబద్ధాలతో ప్రజలను మభ్యపెట్టి ఓట్లేసుకున్న చంద్రబాబు గారిని ఏం చెయ్యాలి? రాష్ట్ర ప్రజలను రాష్ట్ర అప్పులపై భయకంపితులను చేస్తూ జగన్మోహన్ రెడ్డిపై వైసీపీ ప్రభుత్వంపై విష ప్రచారం చేసి దేశంలో రాష్ట్ర పరువు పోగొట్టిన చంద్రబాబు నాయుడును ఏం చెయ్యాలి? ఆలోచించండి ప్రజలే. ఎందుకంటే దుర్మార్గమైన ప్రచారాలు, అబద్ధ ప్రచారాలు చేస్తూ అడ్డగోలుగా నోటికొచ్చింది మాట్లాడుతూ రాష్ట్ర అప్పులపై మాట్లాడారు, ల్యాండ్ టైటిలింగ్ చట్టంపై మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి భూములు దోచుకుంటాడు అని అన్నారు, జగన్మోహన్ రెడ్డిని సైకో అని అన్నారు. ఇవన్నీ కూడా చంద్రబాబు చేసిన తప్పులు తప్పులు కాదు పాపాలు అని మనం చెప్పుకోవచ్చు. నిజంగా ఒక రాజకీయ నాయకుడు, అనుభవం ఉన్న నేత, ఒక సీనియర్ నేత రాష్ట్రంలో ఇన్ని అబద్ధాలు చెబుతాడా అని ప్రజలకు కూడా ఇప్పుడు తరానికి కూడా తెలుస్తూ ఉంది చంద్రబాబు గురించి. ఒక సీనియర్ నేత అంటే యువతకు ఆదర్శంగా ఉండాలి, నిజాయితీగా మాట్లాడాలి, పది మందికి తెలియని విషయాలు తెలియజేయాలి. అంతేగాని అబద్ధాలు చెప్పుకుంటూ విష ప్రచారం చేసుకుంటూ Jagan Mohan Reddy అన్నట్లు నాతో కూడా పోటీ పడలేకపోతున్నాడు మా నాన్న సమకాలికుడు ఈయన, కనీసం నేను చేసిన పనులు కూడా ఆయన ఆయన ఖాతాలో వేసుకుంటున్నాడు అని Jagan Mohan Reddy అన్న మాటలు సామాన్యమైన మాటలు కాదు. చంద్రబాబు గారు నిజంగా Jagan Mohan Reddy అన్న మాటలకి తల ఎక్కడ పెట్టుకోవాలో చంద్రబాబు గారు ఆలోచించాలి. ఎందుకంటే ఒక తండ్రి సమకాలికుడు ఆయన కొడుకుతో కూడా పోటీ పడలేకపోతున్నాడు అనే మాటలు సామాన్యమైన మాటలు కావు ఇవి. ఎందుకంటే మీరు ఈరోజు అన్నీ కూడా క్రెడిట్ చోరీ చేస్తున్నారు. Jagan Mohan Reddy చేసిన పనులన్నీ నేను చేసేసాను అని చెప్పుకుంటున్నారు, ఆయన తెచ్చిన పెట్టుబడులు నేను తెచ్చాను అని చెప్పుకుంటున్నారు. చివరికి వెలుగొండ ప్రాజెక్టులో ఆసియాఖండంలో అతిపెద్ద రెండు సొరంగాలు తవ్వించి వెలుగొండ ప్రాజెక్టును దాదాపు పూర్తి చేసిన Jagan Mohan Reddy క్రెడిట్ను మీరు చోరీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నిన్న ప్రెస్ మీట్లో చంద్రబాబు గారు Jagan Mohan Reddy పూర్తి చేసిన వెలుగొండ ప్రాజెక్టును నేను కంప్లీట్ చేసి నీళ్లు ఇస్తాను అని అంటున్నాడు. ఇంతకన్నా దారుణమైన విషయం ఇంకోటి ఉంటుందా? ఇలా అమరావతి రాజధాని పేరుతో రాష్ట్ర ప్రజలను మభ్యపెడుతున్న చంద్రబాబు నాయుడు గారు అమరావతి రైతుల దగ్గర తీసుకున్న మొదటి దశలో తీసుకున్న రైతులకు న్యాయం చేయాలని ఈ వీడియో ద్వారా నేను డిమాండ్ చేస్తున్నాను. ప్రజలు కూడా మీ అభిప్రాయాలను కామెంట్ల రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.